జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా వారి త్యాగాలను, వారి సేవలను గుర్తించి అధికారికంగా వారి జన్మదినాన్ని జరుపుకోవాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా మొట్టమొదటిసారిగా ఇక్కడ తెలంగాణ చౌరస్తాలో మా వడ్డే సోదరులందరితోటి కలిసి Vadde Obanna జన్మదినాన్ని ఈరోజు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఘనంగా ఆడిటోరియంలో ఇంకెక్కడైనా జరుపుకునే కార్యక్రమం చేస్తాం. సమయాభావం, సమయం లేకపోవడంతో నిన్ననే ఆర్డర్స్ రావడం, ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో వచ్చే జన్మదినానికి ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఆడిటోరియంలో ఇంకా ముఖ్య నాయకులను పిలుచుకొని ఘనంగా ఈ జన్మదినాన్ని జరుపుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అలాగే ఓబన్న గారి విగ్రహాన్ని ఖచ్చితంగా మహబూబ్ నగర్లో ఆ గ్రీన్ జోన్లో ఏదైతే మహనీయుల విగ్రహాలు ఉన్నాయో ఆ పక్కన విగ్రహం పెట్టాలని చెప్పి కూడా మేము నిర్ణయించుకున్నాం. దీన్ని కలెక్టర్ గారికి ఇచ్చి వారి అనుమతి కూడా తీసుకొని ఆ విగ్రహాలను పెట్టుకుంటాం. ఓబన్న గారి జీవితం భావితరాలకు అందించాలి. ఓబన్న గారి ప్రాణత్యాగం, వారి స్ఫూర్తి ఖచ్చితంగా భవిష్యత్తులో మన పిల్లలు కూడా దాంతో స్ఫూర్తి పొందాలి అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మా వడ్డె సోదరులకు ప్రభుత్వం నుంచి ఏదైతే సంక్షేమ పథకాలు అందాలనో వాటన్నింటినీ కూడా అందజేయడానికి మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే అధికారుల పరంగా కానీ ఇంకే విధంగా కానీ వస్తే వాటిని చట్టానికి లోబడి సమస్యలను పరిష్కరించే విధంగా నేను కూడా వారికి అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఇంత సమయం తక్కువ ఉన్నా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన బీసీ వెల్ఫేర్ ఆఫీసర్లకు, జిల్లా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మా సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా ఐక్యంగా ఉండండి. మీ సమస్యల కోసం ప్రభుత్వం దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ ప్రెషర్ పెంచండి. ఖచ్చితంగా ఎక్కడ వీలుంటే అక్కడ మీకు సహాయం చేయడానికి నేను ముందుంటా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. జై.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.